Hello friends, welcome back to my channel. ఇవాళ సింపుల్ అంటే సింపుల్ మేకింగ్ అంటే చాలా సింపుల్, అందుకే నేను షార్ట్ వీడియోలో చూపించేస్తున్నాను. ఈ చైన్స్ చూసారా ఎంత క్యూట్గా ఉన్నాయో చైన్స్ అండి. చూడండి కావాలంటే బ్యాక్ సైడ్ నేను ఇలా ఎందులో పెట్టాలో తెలియక ఇంక ఇందులో పెట్టేశాను అనమాట. సో ఇది ఎలా చేసుకోవాలో మేకింగ్ చాలా ఈజీ వేలో చూపిస్తాను. దీని మెటీరియల్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. ఇది చంద్రహారం చైన్ ఆల్రెడీ మన దగ్గర ఉంటాయి కదా. సో అది ఇది లో బడ్జెట్లో చంద్రహారం అండి. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసేయండి. అండ్ ఒక లాకెట్, ఇది కూడా చామ్స్ లాగా వచ్చే లాకెట్ అండి. చాలా తక్కువ కాస్ట్లో ఇవన్నీ అయిపోతాయి. ఒక్క ఏమంటారు ఫిష్ హుక్, ఫిష్ హుక్ ఒకటి, రెండే రెండు మనకి జంప్ రింగ్స్ ఉంటే చాలు. చాలా ఈజీ మేకింగ్ అయితే చూపించేస్తాను మీకు. ఆల్రెడీ మన ఛానల్లో ఇంకా వేరే I mean ఇంకెక్కువ రేటుది ఇదే చంద్రహారం చైన్తో కట్టుతీగతో చుట్టడం చూపించాను. ఇప్పుడు కట్టుతీగ అవసరం లేదు, ఏమీ అవసరం లేదు, జస్ట్ ఒక టేపు ఇది ఉంటే చాలండి. చూపించిన ఐటమ్స్ మనకి ఇక్కడ మీరు మాక్సిమం ఎంత ఎయిటీన్ ఇంచెస్ హుక్ వస్తుంది కాబట్టి నేను ఇక్కడ సెవెంటీన్ ఇంచెస్ తీసుకుంటున్నాను అండి. ఓకే, మీకు మేకింగ్ చూపిస్తూ నేను అయితే రా మెటీరియల్స్ అయితే ఎప్పుడు స్టాక్ వస్తూనే ఉంటాయండి. ఫెస్టివల్కి ఆఫర్ ఇవ్వలేదు ఏంటక్క అని కూడా అడిగారు చాలామంది, బట్ నాకు అవ్వట్లేదండి. కొంచెం స్టాల్ నుంచి వచ్చాక పెండింగ్ ఆర్డర్స్ని కంప్లీట్ చేయడానికి నాకు సరిపోలేదు. సో ఫిష్ హుక్ ఎంత ఉండదు కాబట్టి సెవెంటీన్ అండ్ హాఫ్ అయితే నేను తీసేసుకుంటున్నాను. ఇక్కడికైతే మనం ఫస్ట్ కట్ చేసేసుకుందాము చైన్ని. ఈజీగా సీజర్తో కూడా కట్ అయిపోతుందండి, ఇదేం పెద్ద వెయిట్గా ఉండదు, చాలా లైట్ వెయిట్. సో ఇది పక్కన పడేద్దాం ఫస్ట్ అయితే. ఇప్పుడు దీన్ని జంప్ రింగ్తో ఎలా యాడ్ చేసుకోవాలో చూపిస్తాను. మీకు చంద్రహారం చైన్ది చూపించాను కదా ఆల్రెడీ, అది ఎవరైనా వీడియో కూడా చూడకపోతే చూసేయండి. ఈజీగా అలా కూడా ఆ మెథడ్లో చేసుకోవాలనుకునే వాళ్ళు అలా చేసుకోవచ్చు, ఇలా చేసుకోవాలనుకునే వాళ్ళు ఇలా చేసుకోవచ్చు. సో లేట్ చేయకుండా మేకింగ్ చూపించేస్తాను, చూసేయండి.
ఇక్కడ ఏం లేదండి, సింపుల్గా జంప్ రింగ్ అయితే ఓపెన్ చేసేసి చంద్రహారం చైన్లోకి పెట్టేస్తే ఈజీగానే ఇన్సెట్ అవుతుంది. దాని హోల్స్ బాగానే అది సెట్ అయ్యేలా ఉంటుంది. దాంట్లోకి ఒకేసారి ఫిష్ హుక్ కూడా ఎక్కిచ్చేసారు అంటే అది సరిపోతుంది. దీన్ని దగ్గరగా ప్రెస్ చేసేయండి, ఈవెన్ ఒకేలా ఉండాలి, అది హెచ్చు తగ్గులు ఉండకూడదు. పైకి కిందికి ఉన్నా కూడా చైన్ అనేది ఊడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో అలా ఇంకో రెండో సైడ్ నుంచి లాకెట్ అయితే ఎక్కించేసుకోవాలి, ఎందుకంటే జంప్ రింగ్ సెట్ చేసాక ఎక్కించలేము కాబట్టి. సో ముందే ఇలా ఎక్కించేసుకోవచ్చు. చామ్స్ అయితే దానికి కన్వీనియంట్గానే ఉంటాయండి. సెకండ్ సైడ్ కూడా సేమ్ అనమాట. జంప్ రింగ్ అనేది దాంట్లోకి ఇన్సర్ట్ చేసేసి మనం పెట్టేసుకోవడమే. మీకు కావాలి అంటే ఫిష్ హుక్ అనే కాదు, నార్మల్గా మనం అమ్మే హుక్స్ ఉంటాయి కదా ఫోర్ లింక్స్వి, సో అవి కూడా పెట్టుకోవచ్చు సేమ్ మెథడ్లో. సో ఇంతండి, చాలా సింపుల్గా చైన్ అయితే రెడీ అయిపోయింది. దీని ఓవరాల్ లుక్ ఎలా ఉందో కూడా చూపించేస్తాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. చాలా అంటే చాలా లో బడ్జెట్లో అయితే ఇది ప్రిపేర్ అయిపోతుందండి మీకు. ఇక్కడ నేను కాస్ట్లు ఎక్స్ప్లెయిన్ చేయలేను కానీ చాలా లో బడ్జెట్ అండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో రిటర్న్ గిఫ్ట్గా ఇచ్చుకోవడానికి అండ్ మీకు మీరు చేసుకోవడానికి చాలా ఫ్రెండ్లీ గిఫ్ట్ అనమాట. నచ్చిందా లైక్ చేసేయండి, మరింత ఆలస్యం. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోతే ఎలా ఉందో కామెంట్ చేయండి.